ఇంటి పార్టీ మీ ముందుకు వస్తుంది దేవానికి వందనాలు అయ్యా. అయ్యా అన్నతోటి అయ్యా వెన్నంటి ఉన్న ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డిని గారు బట్టి నీకు వందనాలు. అన్నం సహకరిస్తున్న తండ్రి అయ్యా ఉద్యమ కళాకారులు, అయ్యా మేధావులు, ప్రజా సంఘాలు, అయ్యా తండ్రి విద్యార్థి సంఘాలు, అయ్యా ప్రతి సంఘాన్ని దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా తండ్రి 2019లో జరగబోతున్న రాజ్యంలో తండ్రి యేసయ్య బడుగు బలహీన వర్గాల కోసం అయ్యా ప్రయాసపడుతుండగా అయ్యా చెరుకు సుధాకరణకు మరియు ఎన్ఎం శ్రీనివాసన్నకు నువ్వు తోడుండు అని ప్రార్థిస్తున్నాం. అయ్యా నువ్వు వారికి అండగా ఉండు దేవా. యేసయ్య వారి మంచి ఆయుర ఆరోగ్యాన్ని ఆయుష్ను కుమ్మరించు దేవానికి వందనాలు స్తోత్రమయ్యా. అయ్యా ప్రజల కోసం తండ్రి అయ్యా త్యాగం చేసి తండ్రి అయ్యా ఉద్యోగాన్ని మాని తండ్రి ప్రజలకు శ్రమ పడుతుండగా తండ్రి వచ్చేస్తున్నాడయ్యా. అయ్యా గొప్ప దేవానికి వందనాలు. అయ్యా సర్వాధికారి అయిన దేవానికి వందనాలు స్తోత్రం చెల్లిస్తున్నాం. అయ్యా గొప్ప దేవా, అనేక క్రైస్తవులుగా మేము ఈ రోజున అయ్యా నీ పాదాలు పట్టుకొని బతిలాడుతున్నాం తండ్రి. అయ్యా ఈ బిడ్డలను దీవించయ్యా. అయ్యా ఈ బిడ్డలను అభిషేకించయ్యా. అయ్యా ఈ పేద ప్రజల తండ్రి అయ్యా తండ్రి యేసయ్యా ఈ అన్నకు స్వాగతం పలికి గల్లి వాళ్ళు పలికి అయ్యా వలట్లు మనం వేసుకొని అయ్యా రాజ్యాధికారాన్ని ఇచ్చే అయ్యా భాగ్యాన్ని అనుగ్రహించమని తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామమున అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి.